అన్ని వ్యాధుల మాదిరిగానే హిమోఫిలియా అనే రక్త ప్రవహిక అనేది కూడా ఒక వ్యాధి మాత్రమేనని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. తగు జాగ్రత్తలు పాటించడం, క్రమం తప్పకుండా అయినవరకు వ్యాయామం చేయడం, మందులు వాడడం ద్వారా వ్యాధి నుండి ఉపశమనం పొందవచ్చు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఖలీల్ వాడిలో గల రెడ్ క్రాస్ సొసైటీ సమావేశం మందిరంలో హిమోఫిలియాపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంత ఉపాధ్యాయులు Dasari Vijaya Anandarao, Red Cross chairman Bussa Anjaneyulu, doctor Neeli Ramchander తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిమోఫిలియా అనే వ్యాధి రాజవంశం కాలం నుండి వచ్చిందని వారు తెలిపారు. అందుకే ఈ వ్యాధిని రాజవ్యాధి అని కూడా పిలుస్తారని అన్నారు. హిమోఫిలియా వ్యాధి వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి కాదన్నారు. ఈ వ్యాధి బారిన పడ్డవారికి రక్తం గడ్డకట్టుట లాంటిది జరగదని తెలిపారు. ఈ వ్యాధి చాలా అరుదుగా వస్తుందన్నారు. ఈ వ్యాధి బారిన పడ్డవారు భయాందోళనకు చెందకుండా తమకు అనుకూలంగా ఉన్న వ్యాయామం, అలాగే పిల్లలు ఆటలు ఆడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే పెద్దలు కూడా దెబ్బలు తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు. ప్రతి పదివేల మంది మగవారిలో ఒకరికి ఉండగా ఆడవారిలో సుమారు పది లక్షల మందిలో ఒకరికి వ్యాధి ఉంటుందని తెలిపారు. ఈ లెక్కన చూసుకుంటే దేశవ్యాప్తంగా సుమారు లక్ష మంది వ్యాధిగ్రస్తులు ఉండవచ్చునని చెప్పారు. రాష్ట్రంలో ఐదు వేల మంది ఉండవచ్చునని తెలిపారు. ఈ వ్యాధిని నయం చేయడం కష్టమైన పని అయిపోయినప్పటికీ సమిష్టి కృషి, కుటుంబ సభ్యుల మద్దతు, స్వయంసేవతోనూ ఉపశమనం పొందవచ్చునని తెలిపారు. అయితే రక్తస్రావంతో ఉన్నవారు హెమోఫిలియా వ్యాధిగ్రస్తుల కాదా తెలుసుకునేందుకు హైదరాబాదులోని నిజాం వైద్య విజ్ఞాన సంస్థ, Centre for Cellular and Molecular Biology, Care Banjara Apollo హాస్పిటల్స్లో నిర్వహించబడతాయని వారు తెలిపారు. ఈ అవగాహన సదస్సులో హిమోఫీలియా బారిన పడ్డవారు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యూజువల్గా ఇన్హెరిటెడ్ వస్తుంది, అంటే మన వంశపారపర్యంగా మన తాతలు తండ్రులు అట్లా వస్తూ ఉంటుంది. ఇది X linked recessive disorder, X అనే దాంతో వచ్చేది, అంతేగాని ఇది అంటువ్యాధి కాదు, ఇది పక్కన ఉన్న వాళ్ళకు మన వల్ల అంటే వ్యాధి కాదు. సో ఈ రకంగా కొన్నిసార్లు ఏమైందంటే నా తల్లిదండ్రులకు నా తాతలకు ఉండకపోవచ్చు, నాతోటే స్టార్ట్ అయింది. ఇక్కడ రాసి ఉంటే దీన్ని మ్యూటేషన్ అంటారు. దీన్ని ఆ మ్యూటేషన్ అనేది మన తలరాతలో ఉంటే కనుక మనతోటే స్టార్ట్ అవుతుంది, ఇక మనమే పునాది చేసి ముందుకు పోయిన వాళ్ళం. ఈ రకంగా అంటే కొంచెం దురదృష్టము, కొంచెం వంశపారంపర్యము, ఈ రెండు ఏకమైతే సమ్మేళనం అయితే ఈ హీమోఫీలియా అనే వ్యాధి వస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఎట్లా ఉంటుందంటే హీమోఫీలియా వాళ్ళు అందరిలాగా ఉధృతమైన ఆటలు, ఓ నీరజ్ చోప్రా లాగా నేను జావలిన్ విసిరకపోతేనా, మారడోనా లాగా నేను గోలు కొట్టకపోతేనా, ఈ ఆటలకు దూరంగా ఉండాలి.
ఇప్పుడు మాకు అరవై రెండు, ఇప్పుడు నాకు అరవై రెండు సంవత్సరాలు. నేను ఆడని ఆట లేదు, పాడని పాట లేదు. అంటే I played all the games. Cricket ఆడాను, వెయిట్ లిఫ్టింగ్ చేశాను, ఫుట్బాల్ ఆడాను, హాకీ ఆడాను, ఇన్ని. ఇప్పుడు ఏమైంది, ఏజ్ మీద పడ్డది. ఏజ్ మీద పడ్డ తర్వాత నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి షటిల్ ఆడాను, టెన్నిస్ ఆడాను, అన్నీ వదిలేస్తూ వచ్చాను. ఇప్పుడు ఏం చేస్తున్నాం, కేవలం వాకింగ్ చేస్తున్నాం. మరి మాకు హీమోఫీలియా లేదు, మాకు ఇంకే క్యాన్సర్ లేదు, ఇంకే రోగం లేదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఏజ్లో కొన్ని రియలైజ్ కావాలి, జీర్ణించుకోవాలి. నా ఏజ్కు నా స్టేజ్కు ఈ ఆటలు పనికి రావు. కాబట్టి మీరు కూడా అంతే, ఉధృతమైన ఆటలు, విజృంభించే ఆటలు, కాంటాక్ట్, ఫిజికల్ కాంటాక్ట్ గేమ్స్ ఆడద్దు. వాకింగ్ చేయొచ్చు, ఏమన్నా టీటీ ఆడుకోవచ్చు, ఈ మైల్డ్ గేమ్స్. ఈ రకంగా మీరు మైల్డ్ గేమ్స్ ఆడాలి, ఉధృతమైన గేమ్స్ ఆడకూడదు. కాబట్టి ఆ రకం కొంచెం వీలైనంత మట్టుకు మాకు వచ్చిన అబ్బాయిలు మంచిగా షూస్ వేసుకొని వచ్చారు. ఆ బొకేస్ ఇవ్వడానికి షూస్ వెల్ ప్రొటెక్టెడ్ ఉండాలి. మన కాళ్ళను, మన పాదాలను, మన జాయింట్స్ను, మన ముఖంని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, మన కన్ను పాపల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకుంటే కనుక మనం ముందుకు సాగిపోవచ్చు. లేకపోతే సార్ చెప్తారు కదా, ఎక్కడనో ఎవడో ఈయన రైట్ సైడ్ పోతున్నా కానీ ఎవడో వచ్చి ఎదురుగా యాక్సిడెంట్ చేశాడు. చేసినందుకు పాపం ఆయన అనుభవించాడు, ఆ బాధలు ఆయన అనుభవించాడు. కాబట్టి వీలైనంత మట్టుకు సేఫ్ సైడ్ పోండి, రైట్ సైడ్ డ్రైవ్ చేయండి, సేఫ్ సైడ్ ప్రయాణించండి, మెల్లగా డ్రైవ్ చేయండి. డ్రైవ్ చేయాల్సి వచ్చినప్పుడు స్పీడ్గా డ్రైవ్ చేయకండి. Speed thrills but it kills. So ఇది ఒకటి ఈ హీమోఫీలియాతో సఫర్ అవుతున్న వాళ్ళు గుర్తుంచుకోవడం చాలా మంచిది. ఇక మీరు ఏం చేయాలంటే మీ మెదడు మొత్తం పదను పెట్టి మీరు ఫ్యాన్ కింద కూర్చుంటే జాబులకు సిద్ధం కావాలి. కష్టపడి చదవండి, కష్టపడి చదివి గ్రూప్స్, సివిల్స్, మంచి హాయిగా ఫ్యాన్ మీరు ఇట్లా బెల్ కొట్టంగానే మీకు అటెండర్ వచ్చేంత శక్తి కలిగి ఉండి ఆ మేధస్కు పదను పెట్టి మీరు క్లాస్ వన్ ఆఫీసర్ జాబ్ల కంటే తక్కువ ఎవరు సెటిల్ కావద్దు. అయితేనే మీరు ముందుకు సాగిపోతారు. ఎందుకంటే మీరు చదవలేదనుకో, మీరు కష్టపడి ప- పని చేయలేరు, దెబ్బలు తగిలించుకుంటారు, మీ జీవితం అంతా నరకం అయిపోతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఇంకా చాలా పాయింట్ నేను ఏవైతే మిస్ చేసినో నా మిత్రులు, నా తర్వాత ఉన్న మిత్రులు ఇన్హిబిటర్స్, ట్రీట్మెంట్ అవన్నీ వాటి వాళ్ళు మాట్లాడతారు. Thank you, thank you very much.
ఈ కండిషన్ ఉన్నటువంటి హీమోఫిలియా ఉన్నటువంటి పిల్లలకు కుటుంబంలో తోటి విద్య తోటి మిత్రులు, తర్వాత సమాజం సపోర్ట్ చేసినట్టయితే, ఇప్పుడు వారు చెప్పారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలని. ఆయన డెబ్బై ఎనిమిది సంవత్సరాలంటే ఊరికేనే గడిచిపోలేదు. ఆయన వేలాది మంది మంచి విద్యార్థులను తయారు చేశారు. ఆయన మంచి గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు.
అంటే మనం సమాజానికి ఏమన్నా చేయాలని చెప్పేసి అనుకుంటే మనకు అది మనకు ఉండేటువంటి బలహీనతలు మనకు అడ్డం కాదు. బలహీనతలను కూడా మనం అధిగమించగలుగుతాం. ఇప్పుడు మనం మీరు మన పారా ఒలింపిక్స్ అని చెప్పేసి జరుగుతుంటాయి. అంటే ఈ అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు ఒలింపిక్స్ జరుగుతాయి. వాళ్ళు ఒక్కొక్కసారి మనం చూ ఈ మధ్యనే జరిగింది ప్యారిస్ లోపల, ఈ మధ్య ఒక రెండు నెలల కిందటనే జరిగింది. దాని లోపల వాళ్ళు చేసిన పనులను చూస్తే చాలా అద్భుతం అనిపిస్తుంది. నాకైతే అనిపిస్తుంది నేను ఎందుకు చేయలేకపోయినా అని చెప్పేసి అనిపిస్తుంది. వాళ్లకు కాళ్ళు లేకపోయినా, చేతులు లేకపోయినా, నాలుగు కాళ్ళు నాలుగు రెండు కాళ్ళు రెండు చేతులు లేకపోయినా కానీ వాళ్ళు సాధించినటువంటివి చాలా అత్య అత్యద్భుతమైనటువంటి విజయాలు. అంటే మనం ఈ ఇప్పుడున్నటువంటి పిల్లలు, నేను చెప్తున్నాను మళ్ళొకసారి చెప్తున్నాను ఏంటంటే ఇది జబ్బు కాదు, ఇది ఒక కండిషన్. నాకున్నటువంటి బట్టతల లాంటిదే మీకున్నటువంటి హీమోఫిలియా. ఈ ఈ బట్టతల నన్నేమి ఇబ్బంది పెట్టదు, మిమ్మల్ని కూడా హీమోఫిలియా ఇబ్బంది పెట్టదు. మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే, ఇప్పుడు ఇందాక మా సోదరుడు రామచంద్ర చెప్పినట్టుగా మన కాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఉధృతంగా ఆడేటువంటి అగ్రెసివ్ ఆటలు ఆడకండి. మీరు మీకు వ్యాయామం కావాలంటే టేబుల్ టెన్నిస్ ఆడండి, లేదా బ్యాడ్మింటన్ ఆడండి, వాకింగ్ చేయండి. ఇట్లాంటివి ఏంటంటే మైల్డర్ టైప్, అంటే మృదువుగా ఉండేటువంటివి, సరళంగా ఉండేటువంటి ఆటలను ఆడుతున్నట్టయితే ఈ మీరు ఏంటంటే మీ ఆపద కలిగించేటువంటి పరిస్థితిని మీరు అవాయిడ్ చేయగలుగుతారు. మీకు ఆపద అట్లా లేకపోయినట్టయితే మీరు మామూలుగా సాఫీగా మామూలు జీవితమే గడపవచ్చు. అయితే కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి. అవి ఏంటంటే మనకు తెలియకుండానే అవి మోక కాళ్ళ లోపల మోకాళ్ళలో కానీ కీళ్లలో కానీ రక్తస్రావాలు జరుగుతుంటాయి. రక్తస్రావాలు జరిగినట్టయితే దానికి ఏంటంటే వాళ్ళకు కొంచెం అవుట్ హ్యాండిక్యాప్ జరగవచ్చు. కాబట్టి దానికి కూడా ఏంటంటే సమ్ నేను ఇందాక ముందర ముందు చెప్పాను నేను, కుటుంబము, వాళ్ళ తోటి మన సిబ్లింగ్స్, చుట్టుపక్కల ఉన్న సపోర్ట్ చేసినట్టయితే అది మనం అత్యద్భుతంగా వాళ్ళు జీవితాలు సాగించవచ్చు. ఆ ధై మీరు ధైర్యంగా ఉండండి. మీరు మిగతా వాళ్ళకంటే మీ శక్తియుక్తులు ఏమాత్రము తక్కువ కాదు. మీకేంటంటే మీకు మీకు ఈ కండిషన్ ఉన్నదని చెప్పేసి మీరు ఇంకా ఎక్కువ కృషి చేయండి. చేసినట్టయితే మిగతా పాపులేషన్ ఎన్నైతే విజయాలు సాధిస్తాయో అన్నీ అన్నీ మీరు సాధించవచ్చు. మీ ఇందాక అన్నట్టు
వస్తున్నాడు అనేటువంటి మాటలు చెప్తా ఉంటారు. అంటే దాని అర్థం ఏంది? ఆ లక్షణం అనేది మన తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి ఆ జీన్స్లో వస్తూ ఉంది. జీన్స్ అనేది అతి ముఖ్యమైనది. ఒకరి నుండి ఒకరికి వచ్చేటువంటి లక్షణాలు ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, మన మదర్స్ దగ్గర నుండి క్యారియర్స్, మదర్ దగ్గర నుండి క్యారియర్స్ నుండి ఇది ముఖ్యంగా మగవాళ్ళకే వస్తుంది. ఇక్కడ అందరు మేల్సే ఉన్నారు. అంటే మనకు అంచనా ఏం వేయడం జరిగిందంటే దాదాపుగా పదివేల మంది జనాభా ఉన్నట్టుంటే ఒకరికి రావచ్చు అన్నది ఎస్టిమేషన్ చేయడం జరిగింది. లేడీస్లలో.
పొలాలుంటే ఒక్కసారి బ్లీడ్ అయితే ఎకరం అమ్ముకోవాలి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని పరిశీలిస్తూ ఉండాలి, ఎక్కడ ఆడుకుంటుంది, దెబ్బ తగిలితే ఏం చేయాలి, కదలకుండా ఉంచాలండి. అంటే దీనికి దీనికి వద్దని చెప్పటం, సాధ్యమైనంత వరకు ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకొని ఐసు ముక్కలు, ఆ తర్వాత కాలు చేయి పైకెత్తడం, ఆ తర్వాత క్రిప్ బ్యాండేజ్ చుట్టడం, ఇవి చేస్తే వీలైనంత వరకు తగ్గిపోద్ది. బాగా ఇబ్బందిగా ఉంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే అవసరం లేదు. మన హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఉదారంగా ఇంతకుముందు నీకు ఎంత ఇచ్చారంటే నాలుగు వేలు అని చెప్తారు గంగారెడ్డి. అవసరం లేదు, వెయ్యే సరిపోతుంది. నాలుగు వేలు ఏమి ఇంటికి తీసుకుంటాడంటే మిగతా ముగ్గురికి లేనట్టు. కనుక మీరంతా కూడా పిల్లల పట్ల శ్రద్ధగా ఉండండి. పెద్దోళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాలాగా ఉన్నటువంటి పేషెంట్లు ఒక ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు, వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరంతా కూడా పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి, భయపడవద్దు. ఎక్కడ బ్లీడ్ అయినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. అది మనకి జన్యుపరంగా వచ్చినటువంటిది కాబట్టి అది ఏడ్చినా మొత్తుకున్నా ఇంకేదన్నా అనుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే మా తాత తప్పు చేసిండు, మా నాయన తప్పు చేసిండు, వాళ్ళతో మనకు తగిలింది, అవన్నీ కూడా తప్పు. పూర్వజన్మలో నేనేదో తప్పు చేశాను కాబట్టి ఇది వచ్చింది, దానికి దీనికి సంబంధం లేదు. ప్రకృతి పరంగా జన్యుపరంగా మనకు ఇలాంటివి కలుగుతుంటాయి కనుక భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి ఎవరికి వాళ్ళే చికిత్స చేసుకునేటట్లుగా ఉండాలి. దురదృష్టవశాత్తు మనకు దీనికి తాత్కాలికమైనటువంటి చికిత్స ఉంది కానీ దీనికి నివారణ అనేటటువంటిది లేదు. కనుక మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. భయపడవద్దు, పిల్లల్ని భయపెట్టవద్దు. ధైర్యంగా మనకున్నటువంటి ఈ వంశపారంపర్యంగా కొన్నిసార్లు తాత తల్లి తండ్రి కానీ లేకపోతే తండ్రి తండ్రికి కానీ లేకపోతే అమ్మా నాన్నకి లేకపోయినా సరే మనకు రావచ్చు. ఎప్పుడో పది తరాల క్రితం ఉంటే రావచ్చు, లేకపోతే ప్రకృతి పరంగా మనం తినేటటువంటి ఆహారాన్ని నుంచి కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పిలిచినప్పుడు పలకండి.
మనం ఎప్పుడో ఆరు నెలలకో మూడు నెలలకో.
ఎలక్ట్రోథెరపీ అంటారు. థెరపటిక్ ఎక్సర్సైజెస్ అంటే ఎక్సర్సైజెస్తో ఎలా మనము మూమెంట్ కాపాడుకోవాలి. ఎలక్ట్రోథెరపీ వచ్చేసి ఆ, కొన్ని మెషిన్స్ ఉంటాయి. ఆ మెషిన్ ద్వారా మనకి ఆ, అదే ఇన్ఫ్లమేషన్ ఎట్లా తగ్గించాలి, మూమెంట్ ఎలా కాపాడుకోవాలి అనేది జాగ్రత్త దాని ఎలక్ట్రోథెరపీలో యూస్ఫుల్ అవుతుంది. థెరపటిక్ ఎక్సర్సైజెస్లో ఆర్ఓఎం అంటారు.
ఎట్లా రక్ష? మనం ఉధృతమైన ఆటలు ఆడకూడదు, ఎక్కడో ఉరుకులు పరుగులతో వెళ్ళి దెబ్బలు తగిలించుకోకూడదు. ఆ తగిలించుకున్న తర్వాత ఎట్లా ఉంటుందో మనకు పర్యవసానం తెలుసు. కాబట్టి ముందు జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. దీనికి దీనికి ఎవరో వచ్చి చెప్పడానికి వీల్లేదు, మనమే చేసుకోవాలి. ఇక చిన్నపిల్లలైతే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళను వేరే పిల్లల కంటే వీళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు, ఎవరితో ఆడుతున్నారు, ఏమైనా దెబ్బలు తగిలి ఆటలు ఆడుతున్నారా అనేది చూసుకోవాల్సిన బాధ్యత పూర్తిగా తల్లిదండ్రులదే. వాళ్ళను చంటి పిల్లల కంటే ఎక్కువ చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. అదేవిధంగా స్కూల్లోకి వెళ్ళినప్పుడు కూడా స్కూల్లో అయ్యో మా వాడికి ఇది ఉందని చెప్పితే బాధపడతారేమో, లేకుంటే వాళ్ళు ఏదైనా ఫీల్ పిల్లలు ఫీల్ అవుతారేమో అనేది ఏం భావించవద్దు. స్కూల్లో కూడా మా పిల్లవాడికి ఇది ఉన్నది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోమని తప్పనిసరి చెప్పాలి మనం. లేకపోతే వాళ్ళకి తెలియదు. ఆ కబడ్డీలో నిన్ను నీవు కూడా సెలెక్షన్ అయినరా బాబు, నువ్వు కూడా ఆడు అంటే ఆడినప్పుడు దెబ్బలు తగిలితే ఎవరికి నష్టము? మన పిల్లవాడికి. క్రికెట్ ఆడతారు, ఏదో ఆడతారు, వాళ్ళ గ్రూప్లో నువ్వు కూడా ఆడు అన్నప్పుడు సరే వీళ్ళు ఉత్సాహంతో పోతారు, కానీ ప్రాబ్లం మన రేపు వచ్చేది మనకే. కాబట్టి స్కూల్లో కూడా మీరు దయచేసి ఆ టీచర్స్కి కానీ యాజమాన్యకి కానీ తప్పనిసరిగా చెప్పండి పిల్లల గురించి. ఇక పెద్దల విషయానికి వస్తే చూస్తున్నాను కొంతమందికి ఈ హిమోఫీలియా ఉన్న వాళ్ళకి కొంత చిన్న చిన్న అంగవైకల్యం కూడా వస్తున్నట్టు తెలుస్తున్నది. మోకాళ్ళు కానీ మోచేతి కానీ ఇట్లా వంకర కావడము ఇదంతా నేను చూస్తున్నాను అక్కడక్కడ. అయితే గవర్నమెంట్ ద్వారా ఎట్లయితే ఈ తాలు ఏంది ఏం తాలంటారు సార్, ఫైలేరియా వాళ్ళకు కూడా మనకు వాళ్ళు పెన్షన్ ఇస్తున్నారు. దీన్ని కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కమిటీ సొసైటీ ఉంది కాబట్టి అందరు కలిసి వినతి పత్రాలు అన్ని చోట్ల కూడా తెలంగాణ గవర్నమెంట్కి ఇచ్చేస్తే అది కొంత మనకు వెసులుబాటు ఉంటుంది, రేపు ఏదైనా వైద్యానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా మీరు చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇంత ఇప్పుడు సార్ చెప్పారు ఏంటంటే జిల్లాలో చాలామంది ఉన్నారు సార్, మా దగ్గర రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు మాత్రం నలభై చిలుకు పై చిలుకున్నారు అంతే అని చెప్తున్నారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఒక అసోసియేషన్ లాగా ఉండి మీరు అందరు కలిసి ఇక్కడ మాట్లాడుతున్నారు, అవగాహన పెంచుకుంటున్నారు, ఎట్లా ఉండాలని తెలుసుకుంటున్నారు. కానీ వేరే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎందుకు రావట్లేదు, ఎందుకు రిజిస్ట్రేషన్ కావట్లేదు అనేది ఒక పాయింట్. వాళ్ళని కూడా పిలుచుకొని రిజిస్ట్రేషన్ అయ్యి వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తే బాగుంటుందని. అదేవిధంగా ముఖ్యంగా ఇంటాస్ ఫౌండేషన్ వాళ్ళు మనల్ని గుర్తించి ఫ్రీ కిట్స్ ఇవ్వడము, ఇక్కడ భోజనం సదుపాయం కల్పించడము, ఇవన్నీ చేస్తున్నందుకు మనం వాళ్ళని అభినందించక తప్పదు. గట్టిగా చప్పట్లతో వాళ్ళని అభినందిస్తాం. ఇప్పుడు మాకు ఇంటాస్కు మాకు సంబంధం ఉంది రెడ్ క్రాస్కి. మేము ఇంతకుముందే మాట్లాడాము వాళ్ళతో కూడా. ఆ సిఎస్ఆర్ కింద ఈ రెడ్ క్రాస్ సంబంధించిన కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పేసి మేము కొన్ని అప్లికేషన్స్ ఇస్తున్నాము. కొంత అవసరాలు ఉన్నాయి తలసీమియా వ్యాధికి కానీ ఇంకో దానికి కానీ. సో ఈ విధంగా మనకు మనమే రక్ష, ఎవరు రక్ష కాదు. ఇంకోటి ఏంటంటే డిప్రెషన్కి పోవద్దు. అయ్యో నాకు ఇది ఉంది, నా పరిస్థితి ఇట్లనో, నన్ను అందరు దగ్గర తీస్తారో లేదో, లేకుంటే నేను అందరితో కలిసిపోవాలనో లేదో, ఈ డిప్రెషన్కి అసలు పోవద్దు. తన ధైర్యమే తనకు బలం. Self confidence is most important, will power is most important. ఇది విల్ పవర్ను ఎక్కడ కూడా మనం తగ్గకూడదు. ఆ will power ఉన్నప్పుడే మనం సాధించగలం. ఇప్పుడు చూడండి సార్ ఎంత ఏజ్, డెబ్బై ఎనిమిది. ఆ ఏజ్లో కూడా ఇంతమందిని మొబిలైజ్ చేసి ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టాలని చెప్పేసి ఆయన పెద్ద ఆయనకి ఇక్కడికి ఎక్కడ రాకున్నా కానీ పైదాకా ఎక్కి నన్ను అడిగి నువ్వు ఇక్కడ పెట్టుకుంటామంటే సార్ చాలా సంతోషం అని చెప్పాము. అంటే ఆయన లోపల ఇంత పట్టుదల ఉన్నది. మనము మన దగ్గర ఎందుకు లేదు పట్టుదల ఉండాలి. మనం కూడా ఆ పట్టుదలతో పనిచేయాలి. ఏదైతే మంచినో దాన్ని మనం సాధించాలా, మంచి చదువులు చదవాలి, పిల్లలు బాగా ఎదగాల. అక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ మేము ఏదైతే మాట్లాడుతున్నామో ఇక్కడికి వచ్చి మాట్లాడే విధంగా తయారు కావాలి మీరందరూ. Thank you, thank you very much.